సందర్భంలో రంగా మరణం తర్వాతన ఒక బార్గెనింగ్ పవర్ కిందన మారినటువంటి కాపులు ఇప్పుడు మొదటిసారి తమ అస్తిత్వం కోల్పోయారు. తమకి సంబంధించినటువంటి ఒక శక్తిని కోల్పోయారు because of Pawan Kalyan అన్నటువంటి పాయింట్ని వాళ్లే తెర మీదకి తీసుకొచ్చుకుని స్లోగన్ బిగిన్ చేశారు. అది ఇక్కడ కోపం తెప్పించి ఉండొచ్చు.
హ్మ్.
అంటే తెలుగుదేశానికి దూరమైన కాపుల్ని పవన్ తెచ్చిచ్చాడు తెలుగుదేశానికి.
హుహు. హ్మ్.
కాపుకి మాత్రం శక్తి లేకుండా పోయింది అక్కడ. ఎందుకని?
హ్మ్.
పవన్ కళ్యాణ్ నేను లాయల్ టు చంద్రబాబు అని అంటున్నాడు.
అవును.
అంతకుముందేం మాట్లాడాడు? కాపులకి ఏం ఆ రెండు కులాలే ఏలాలా, వీళ్ళేనా ఇక రాజ్యం అంటే, ఇక మనకి లేదా, మన బతుకులు ఇంతేనా, మనం ఎప్పటికీ ఎదగలేమో, కనీసం కుల పెచ్చన్నా తెచ్చుకోండిరా, కుల ఫీలింగ్ అయినా తెచ్చుకోండి అని మాట్లాడాడు కదా.
యెస్. మరొకళ్ళు రానివ్వరా? హ్మ్. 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 ఒంటరి, బలిజ, తెలగ అందరూ ఏకం కండి అని పిలిపించారుగా.
అంతా చేశాక వాళ్ళని తీసుకెళ్ళి తెలుగుదేశానికి ఇస్తూ ఇంకో 15 ఏళ్ల దాకా అంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి అడ్డొచ్చేవాడు ఎవరు? ముద్రగడ పద్మనాభం.
హ్మ్. హ్మ్.
తను సైకలాజికల్గా ఈ వయసు ఇంపాక్ట్ కావచ్చు, లేదంటే ఏళ్ల తరబడి ఆ కులనాయకుడిగా ఉండటం వలన వచ్చిన ఇగో కావచ్చు, కొంత ఇన్బ్యాలెన్స్ ఫీల్ చేశాడు తను. ఏది శపథం చేసి రెడ్డి అని పేరు మార్చుకోవడం ఇట్లాంటి పిచ్చి పని.
అవును. అవును.
తనని ఇప్పుడు